ఈరోజు నాకు ఒక కామెంట్ పెట్టారు, అది చదివితే నాకే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి. మనం సర్వమంగళ అమ్మవారి ఆలయం గురించి, అలాగే మాస శివరాత్రి అభిషేకాల గురించి నేను పోస్టులు, వీడియోస్ అవి పెడుతుంటాను కదా, అవి చూసి అస్తమాను అంటే మన ఛానల్లో ఆవిడ ఎప్పుడు కామెంట్ పెట్టలేదట, కానీ పక్క ఛానల్స్లోకి వెళ్ళి ఆవిడ దోచేసుకుంటున్నారు, దొబ్బేస్తున్నారు, ఇలా కామెంట్లు పెట్టడం, సర్వమంగళం అయిపోతుంది, ఈ సర్వమంగళ అమ్మవారి ఆలయం పేరు చెప్పుకుని డబ్బులు దోచుకుంటున్నారు అంటూ నేను చాలా కామెంట్లు చేశానమ్మా. ఆ కామెంట్లు చేసినప్పుడు నాకు కన్ను మిన్ను ఆనలేదు. నేను అప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను కాబట్టి ఎవరేం చెప్తే అది నిజమని నేను కూడా నిందించి కామెంట్లు పెట్టాను. కానీ తర్వాత తెలిసింది, నా జీవితంలో అనుకోని దెబ్బ తగిలినప్పుడు తెలిసిందమ్మా. మీరు అంటూ ఉంటారు కదా, మనం ఎవరినైతే నిందిస్తామో, ఎవరినైతే ద్వేషిస్తామో అక్కడికే వెళ్ళవలసి ఉంటుంది అని చెప్పి మీరు అంటూ ఉంటారు కదమ్మా, అది నిజం. నేను మీతో చెప్పలేదు, కానీ సర్వమంగళ అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఏడ్చానమ్మా. ఏడ్చి నా కష్టం తీర్చు, నేను తప్పు చేశానని చెప్పి బాధపడ్డాను. అలా ప్రతి క్షణం నేను సర్వమంగళ అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి అష్టోత్తరం చేయించుకుంటూ, అప్పుడు నేను మాస శివరాత్రికి అభిషేకం కూడా చేయించుకున్నాను. నేను మీతో చెప్పలేదు, ఇలా పంపిస్తున్నాను ఎప్పుడు అనలేదు. ఇప్పుడు నాకు వచ్చిన కష్టం నుంచి బయటపడగలను అనే నమ్మకం నాకు వచ్చింది. ఇది అమ్మవారి మహిమ అమ్మ. సర్వమంగళ అమ్మవారు అంటే సర్వమంగళం కాదు, సర్వం మంగళాలు ఇచ్చే అమ్మవారు. ఎప్పటికీ మంగళాన్ని ఇస్తూనే ఉంటుంది, శుభాన్ని ఇస్తూనే ఉంటుంది. జీవితంలో ఇంకెప్పుడు నేను తప్పు చేయనమ్మా, నన్ను క్షమించండి అని కామెంట్ పెట్టారు. ఆ చూసినప్పుడు నాకు ఎంత బాధ అనిపించింది అంటే, తెలిసి తెలియక ఎవరి మాటల వల్ల ప్రభావితం అయిపోయి భగవత్ నింద చేస్తున్నారు, అది ఎంత మహాపాపమో కదా అని. కానీ ఎవరేం చేయగలరు? ఎవరి రాతను ఎవరు తప్పించగలరు చెప్పండి.